చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT care centre. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.
మరోసారి దేశ రాజకీయ చిత్రం పైన ambedkar చర్చకు వస్తున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ ambedkarకి భారతీయ జనతా పార్టీ అమిత్ షా చాలా ద్రోహం చేస్తున్నారు. క్షమాపణలు చెప్పాలంటే ఇటీవల లోక్సభని రాజ్యసభని స్పందింపజేయడం అంటే స్తంభింపజేయడము, తర్వాత ఆందోళన చేయడము, దానిపైన పరస్పరం బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు భౌతికమైనటువంటి ఘర్షణకు తలపడ్డము, కేసులు పెట్టుకోవడము, ఇదంతా జరిగింది. ఒకవైపు ఈ విషయాన్ని లేవనెత్తుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, అంటే ambedkar పట్ల కాంగ్రెస్ పార్టీకి ఎంత చిత్తశుద్ధి ఉంది, కాంగ్రెస్ పార్టీ ambedkarకి చాలా ద్రోహం చేసిందంటూ భారతీయ జనతా పార్టీ రాజకీయంగా ఇష్యూని లేవనెత్తుతోంది. ఈ సందర్భంగానే అసలు నెహ్రూ, పటేలు, ambedkar వీళ్ళ ముగ్గురు అంటే భారత ప్రధానమంత్రి స్థాయి కలిగినటువంటి వీళ్ళ ముగ్గురికి కాంగ్రెస్ పార్టీ పరంగా ఏం జరిగింది అంటే వీళ్ళ ముగ్గురు కాంగ్రెస్లో భాగంగా పనిచేశారు. కానీ సిద్ధాంతపరంగా పటేలు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతానికి చేరువుగా ఉండటంతో దేశంలోనే అతిపెద్దదైన, ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి సమతాము అంటే ఒక రకంగా చెప్పాలంటే సమైక్యమూర్తి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ విగ్రహాన్ని గుజరాత్లో వేల కోట్ల రూపాయలతోటి భారతీయ జనతా పార్టీ పెట్టడం అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగానే, కాంగ్రెస్ పార్టీ హోమ్ మినిస్టర్గా, కాంగ్రెస్ పార్టీ ఉప ప్రధానిగా ఉంటూ ఆ పదవిలోనే sardar patel మరణించారు. కానీ బీజేపీ ఆయన్ని ఓన్ చేసుకుంటూ స్టాచ్యూ ఆఫ్ యూనిటీని పెట్టడము, ఇప్పుడు ambedkar విషయం వచ్చిన తర్వాత ambedkar విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ ఓన్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ కాంగ్రెస్ పార్టీని ఈ నాయకులకి దూరం చేయాలనేటటువంటి రాజకీయ వ్యూహంతో ముందుకెళ్తుంది. పంచతీర్థాలు అంటే ఈయన మరణించినటువంటి భూమి, అంత్యక్రియలు జరిగినటువంటి చైత్య భూమి కావచ్చు, తర్వాత అలీపూర్ రోడ్డు చివరిలో నివసించినటువంటి ఢిల్లీలో నివసించినటువంటి అలీపూర్ రోడ్డు కావచ్చు, లండన్లో ambedkar నివసించినటువంటి ప్రాంతం కావచ్చు, ఇలా 5-6 ప్రాంతాలను తీసుకుంటే 5 ప్రాంతాలు ముఖ్యంగా పంచతీర్థాల కింద మేము డెవలప్ చేస్తున్నాం, ambedkar పట్ల మేము ఇచ్చే గౌరవం ఇది అంటూ భారతీయ జనతా పార్టీ చెప్తుంది. అదే సమయంలో రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తుంది. ambedkarని ఓడించింది కాంగ్రెస్ పార్టీయే. నెహ్రూ అంటే కాంగ్రెస్ పార్టీ కీలకమైనటువంటి మొట్టమొదటి ప్రధాని నెహ్రూ, ఆయన్ని ఓడించారు. తర్వాత క్యాబినెట్ నుంచి బయటికి పంపించేశారు. ఇలా భారతరత్న ఇవ్వలేదు, ఇలా లేవనెత్తుంది. ఈ నేపథ్యంలోనే అసలు ఏం జరిగింది అంటే ఈ 75 సంవత్సరాల స్వాతంత్రానంతర కాలంలో అసలు ఏం జరిగింది, ఆ రోజుల్లో ఏంటి అసలు వాస్తవికమైనటువంటి పరిస్థితి ఏంటి అనే చర్చ కూడా దేశవ్యాప్తంగా నడుస్తుంది. నిజానికి చరిత్ర పుటల్లోకి వెళితే కనుక అంబేద్కర్ని ఒక ఇండిపెండెంట్ ఐడెంటిటీగా, కేవలం కాంగ్రెస్ పార్టీతోటి అనుసంధానమైనటువంటి వ్యక్తిగా కాకుండా మేధోపరమైనటువంటి స్వతంత్ర వ్యక్తిత్వము, స్వతంత్ర అస్తిత్వం కలిగినటువంటి ఒక శక్తిగా మనం అంబేద్కర్ని చూడాలి. నిజానికి అంబేద్కర్కు ఉండేటటువంటి రాజకీయపరమైనటువంటి, న్యాయపరమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి, విదేశాంగ విధానాల పరమైనటువంటి అవగాహనని దృష్టిలో పెట్టుకునే ఆయనకి రాజ్యాంగ ముషాయిదా, రాజ్యాంగానికి మూల రూపమైనటువంటి రాజ్యాంగ ముషాయిదా నిర్మాణానికి అధ్యక్షుడిగా చేశారు. అది నెహ్రూ అండ్ అప్పట్లో ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ వీళ్ళంతా కలిపి ఆయన్ని, అంబేద్కర్ని రాజ్యాంగ ముషాయిదా సంఘానికి అధ్యక్షుడిగా చేశారు. రాజ్యాంగం తయారైంది. అయితే అంబేద్కర్లో ఉండేటటువంటి శక్తి అంటే 1920లోనే ఆయన న్యాయశాస్త్రాన్ని విదేశాల్లో అభ్యసించడము, తర్వాత ఆయన ఆర్థిక శాస్త్రపరంగా చూస్తే కొలంబియా విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్, ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ పొంచుకున్నటువంటి వ్యక్తి కావడము, అందువల్ల ఈయనకి సామాజికంగా వర్గము అనేటటువంటి దాంతో సంబంధం లేకుండానే మేధోపరమైనటువంటి అంశాల్లో ఆయనకి సమవుజ్జీలు తక్కువ మంది ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన యొక్క సామర్థ్యాన్ని, శక్తిని గుర్తించే ఆ స్థానాన్ని అప్పగించారు. అది ఒక గొప్ప క్రెడిట్గానే చూడాలి. ఆ రోజున సమాజంలో ఉండేటటువంటి వ్యత్యాసాలు వీటన్నింటిని చూసిన తర్వాత అట్టడుగు వర్గాలు బయటికి రావాలంటే, పైకి రావాలంటే ఆర్థికంగా ఎదగాలి. సమాజపరంగా ఉండేటటువంటి వ్యత్యాసాలను ఒక్క రోజులో పోడ్చలేకపోయినప్పటికీ ఆర్థికంగా, రాజకీయంగా, అంటే రాజకీయంగా పవర్ పాలిటిక్స్లో ఎదగాలంటూ రిజర్వేషన్లు ఆయన ప్రవేశపెట్టడం ఇవన్నీ జరిగినాయి. కానీ అంబేద్కర్ని కాంగ్రెస్ పార్టీ కానీ నెహ్రూ కానీ తలపైన పెట్టుకున్నారని చెప్పలేం. ఎందుకంటే చరిత్ర చూస్తే కనుక 1951లోనే ఆయన అప్పటికి ఇంకా తొలి సార్వత్రిక ఎన్నికలు జరగకముందే ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రిజైన్ చేశారు. ఎందుకంటే రాజ్యాంగాన్ని నిర్మాణం చేయడము, తర్వాత దానికి రూపం ఇవ్వడము, న్యాయశాఖ మంత్రిగా కేంద్ర ప్రభుత్వంలో చేరడం జరిగింది. కానీ తర్వాత హిందూ కోడ్ బిల్ అంటే సంస్కరణలు, అంటే వారసత్వ హక్కు, వివాహాలు, వారసత్వ హక్కు, దత్తత, ఇటువంటి విషయాల్లో హిందూ సమాజంలో ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి వ్యత్యాసాలు, కులపరమైనటువంటి వ్యత్యాసాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ సమాజం పురోగతి వైపు నడవాలి అంటే, దేశం పురోగమించాలి అంటే మెజార్టీ భాగం ఉన్నటువంటి హిందూ సమాజంలో సంస్కరణలు అవసరము అనే భావన, అంటే నిజానికి ముందు చూపు, ఎంతో దార్శనికతతో హిందూ కోడ్ బిల్ని ఆయన రూపొందిస్తే అది పార్లమెంటులో ఓడిపోవడము, అప్పటికి ఉండేటటువంటి ఒక ఛాందసవాద భావజాలము, రకరకాలైనటువంటి ఫ్యూడలిస్ట్ శక్తులకి పార్లమెంట్ వేదికగా ఉండడము, ఈ నేపథ్యంలో హిందూ కోడ్ బిల్లు ఓడిపోయింది. అయితే నెహ్రూ మీద అంబేద్కర్ చాలా తీవ్రమైనటువంటి ఆరోపణ చేశారు. ప్రభుత్వం అడ్మినిస్ట్రేషను దీనిని పాస్ చేయడానికి పాలక వర్గము కృషి చేయలేదు, పాలకవర్గం ఏమాత్రం శ్రద్ధ పెట్టలేదు, అందువల్లనే పార్లమెంట్లో ఓడిపోయింది. ఈ బిల్లు లేకపోవడం వల్ల సమాజం పురోగమించలేదు, పురోగమించని సమాజానికి నేతృత్వం వహించేటటువంటి పాలక వర్గంలో భాగంగా ఉండడము తనకిష్టం లేదంటూ ఆయన బయటకు వచ్చేసారు. అంటే నెహ్రూతో విభేదించి, నెహ్రూ చొరవ చూపటం లేదు, పూనిక వహించడం లేదు ఈ బిల్లుని పాస్ చేయించడానికి, అందువల్ల ఆ పాలకవర్గంలో భాగస్వామిని కానంటూ హిందూ కోడ్ బిల్లు ఆమోదం పొందనందుకు, అంటే సంస్కరణలు ఆమోదం పొందనందుకు గాను ambedkar బయటకు వచ్చేసారు. తర్వాత 1952లో జరిగినటువంటి తొలి సార్వత్రిక ఎన్నికల్లోనే ఆయన బొంబాయి నార్త్ నుంచి, బొంబాయి అప్పట్లో బొంబాయి ప్రెసిడెన్సీ, బొంబాయి నార్త్ నుంచి ఆయన పోటీ చేశారు. పోటీ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినటువంటి వ్యక్తి చేతిలో ఆయన ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీ తరఫున నెహ్రూ ప్రచారం కూడా చేశారు. అంటే ఆ రకంగా ambedkar ఓడిపోవడానికి నెహ్రూ అండ్ కాంగ్రెస్ పాత్ర ఉంది. అది చరిత్ర రికార్డుల పరంగా కూడా అది స్పష్టం. ఆ తర్వాత కాలంలో చూస్తే కనుక ఈ అంబేద్కర్ని చేరువ చేసుకోండి, అంబేద్కర్కి ఉండేటటువంటి ఆర్థికపరమైనటువంటి నాలెడ్జ్ కానీ, తర్వాత విదేశాంగపరమైనటువంటి నాలెడ్జ్ కానీ, న్యాయపరమైనటువంటి నాలెడ్జ్ కానీ, ఆయన ప్రధానమంత్రి స్థాయికి తగినటువంటి వ్యక్తి అనే చర్చ ఆ రోజుల్లోనే నడిచేది. ఎందుకంటే ఈయనకుండే విస్తృతమైనటువంటి అవగాహన, నిజానికి భారత రాజ్యాంగ రూపకల్పనలో కూడా ఆదేశిక సూత్రాలు, ఆ తర్వాత ఫండమెంటల్ రైట్స్ అంటే ప్రాథమిక హక్కులు, తర్వాత ఉండేటటువంటి ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛకు సంబంధించినటువంటి అంశాలు, మార్గదర్శక సూత్రాలు, ప్రియాంబుల్ ఏదైతే ఉందో రాజ్యాంగ పీఠిక, ఇటువంటివి మనం అమెరికా రాజ్యాంగము, వెస్ట్ మినిస్టర్ స్టైల్ అయితే మనకి బ్రిటిష్ రాజ్యాంగము, ఆస్ట్రేలియా రాజ్యాంగము, ఐర్లాండ్ రాజ్యాంగము, ఇలాగా అప్పటికి వివిధ దేశాల్లో అత్యున్నతమైనటువంటి విధానాలుగా ఉన్నటువంటి అన్నిటినీ సమకూర్చుకుని మోడర్న్, అప్పటికి భారతదేశంలో రాజ్యాంగము ప్రపంచంలోనే అత్యంత మోడర్న్ కాన్స్టిట్యూషన్గా చెప్పాలి. అన్నిటినీ సమకూర్చి అంటే అంతటి అధ్యయనం చేసిన తర్వాతే భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా తయారు చేశారు. అంటే అప్పటికి మోడర్న్, ఇప్పటికీ కూడా భారతదేశం మూల స్వరూపము రాజ్యాంగం పరంగా మారలేదంటే ఎంతటి ముందు చూపుతోటే రాజ్యాంగానికి రూపకల్పన చేశారనేది అర్థమవుతుంది. ఆనాడే మోడర్నే కాకుండా ఈనాటికి అనుసరించి ఆచరించేటటువంటి విధానాలు ఉండటం వల్లే రాజ్యాంగం కొనసాగుతూ వస్తుంది. అంతటి ముందు చూపు కలిగినటువంటి వ్యక్తిగా అంబేద్కర్ని చూడాలి. అందువల్ల కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరు కానీ నెహ్రూ క్యాబినెట్ కానీ ఆయన ఓన్ చేసుకునే పరిస్థితి లేదు. ఒక సెపరేట్ ఎంటిటీ ambedkar అంటే. ambedkar అట్టడుగు వర్గాలకి రాజకీయ అధికారం కావాలి కొంతమేరకు, ఆ అట్టడుగు వర్గాలు ఆర్థికంగా బలపడాలి, ఉద్యోగపరంగా ఇతరత్ర కొన్ని శతాబ్దాలుగా సహస్రాబ్దాలుగా వాళ్ళ వెనకబడి ఉన్నారు, వాళ్ళని తొక్కేస్తున్నారు కనుక అనే ఉద్దేశంతో రాజ్యాంగంలో రిజర్వేషన్లు పెట్టడం కానీ ఇవన్నీ సంస్కరణవాదంతో సమాజ పురోగతి దృష్టితోటే చేసినటువంటి, ముఖ్యంగా హిందూ కోడ్ బిల్లు వంటివి కూడా సంస్కరణవాదంతో సమాజ పురోగతితో చేసినవి. కానీ మహిళలకి ఆస్తులకి సంబంధించి కానీ వారసులకు సంబంధించి కానీ హక్కులు ఇస్తే సమాజం పాడైపోతుంది, కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి అనేటటువంటి ఒక ఛాందస్వాద భావంతో ఆ బిల్లు ఆ రోజుల్లో ఓడిపోయింది. నెహ్రూ కూడా సాధ్యమైనంత ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయాడు. తర్వాత దానిని ఆమోదింపజేయాలని ఎన్నికల ప్రచారంలో చేయడము, తర్వాత ఆమోదించడము, హిందూ కోడ్ బిల్లు అమల్లోకి రావడం, ఇవన్నీ జరిగినప్పటికీ తొలి దశలో అంత చొరవ చూపలేకపోయారు అనేది అంబేద్కర్ యొక్క అభ్యంతరం. తర్వాత చూస్తే కనుక పటేలు, నెహ్రూ కూడా ఈ సందర్భంలోనే చర్చకు వస్తున్నారు. అసలు మొదటి ప్రధాని పటేల్ అయి ఉంటే అసలు రూపురేఖలే మారిపోయి ఆర్థికంగా ఇంకా మరింత ముందుకు వెళ్ళేది అనేటటువంటి వాదన ఉంది. ఇప్పటికీ ఆ చర్చని భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకొస్తుంది. నిజానికి ప్రజాస్వామికమైనటువంటి వాతావరణంలో చూస్తే కనుక అప్పట్లో కాంగ్రెస్ పార్టీ అంటే 1946లో భారతదేశానికి స్వాతంత్రం ఇస్తున్నాం అనేది బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అప్పుడు భారత ప్రజలకి ప్రాతినిధ్య సంస్థ కింద లెక్క. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఉన్నటువంటి నేపథ్యం. ఆయన అప్పటికే 1940 నుంచి 6 సార్లు అధ్యక్షుడిగా, కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ పదవి అలా కొనసాగుతుంది. అయితే 1946లో ఎవరైతే అధ్యక్షుడు అవుతారో వాళ్ళు వైస్రాయ్, అంటే స్వాతంత్రం వచ్చిన సమయంలో వైస్రాయ్ అంటే భారత ప్రభుత్వానికి బ్రిటిష్ ప్రతినిధి అయినటువంటి రాజు, ఒక రకంగా చెప్పాలంటే వైస్రాయ్ రాజప్రతినిధి, ఆయన ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో కీలకమైనటువంటి స్థానంలో ఉంటారు. ఆ తర్వాత వైస్ ప్రెసిడెంట్ కానీ ఇతరత్ర స్థానంలో ఉంటారు. ఆ తర్వాత ఆయనే ప్రధాని అవుతారు. వెస్ట్ మినిస్టర్ స్టైల్ అంటే బ్రిటన్ సిస్టమ్ ప్రకారం ఆయన ప్రధానమంత్రి అవుతాడు అనేది ఒక రాజకీయ అవగాహన. ఈ నేపథ్యంలో గాంధీ జోక్యం చేసుకుంటారు. అబుల్ కలాం అంటే మౌలానా ఆజాద్ అయితే తాను మళ్ళీ మరోసారి అంటే 6 సార్లు కొనసాగుతున్న తాను మరోసారి కాంగ్రెస్ అధ్యక్ష పదవిలో కొనసాగాలని కోరుకున్నారు. కానీ గాంధీ జోక్యం చేసుకుని నెహ్రూ ప్రధాని కావాలంటే నెహ్రూ ఇమీడియట్గా అధ్యక్షుడు కావాలనే ఉద్దేశంతో ఆయన్ని లిఖితపూర్వకంగా రాసే గాంధీ ఆజాద్ని పోటీలో లేకుండా చేయడము. తర్వాత కృపలాని లాంటి వాళ్ళు నిజానికి నలుగురు అప్పుడు ఈ అధ్యక్ష పదవికి పోటీ పడినట్లుగా చెప్తారు. ఒకరేమో చూస్తే కనుక మౌలానా ఆజాద్, అప్పటికి 5 సార్లు 6 సార్లు అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆజాద్, మరోవైపు పటేలు, తర్వాత చూస్తే కనుక కృపలాని, వీళ్ళు ముఖ్యంగా పోటీ రంగంలో ఉన్నటువంటి స్థితిలో మిగిలిన వాళ్ళు ఎవరు కూడా రంగంలోకి రాకుండా, అంటే పటేల్ కానీ ఆజాద్ కానీ కృపలాని కానీ వీళ్ళు ఎవరు రంగంలోకి రాకుండా నెహ్రూ మాత్రమే రంగంలో ఉండేలాగా గాంధీ చొరవ తీసుకున్నారనేది చరిత్ర చెప్పేటటువంటి వాస్తవము. నిజానికి పటేల్కి లభించినటువంటి మద్దతు కాంగ్రెస్ పార్టీ పరంగా చాలా అసలు అనూహ్యమైనటువంటి మద్దతే. అప్పుడు ఉన్నటువంటి పీసీసీలు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలు అంటే ఇప్పుడు రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలు అన్నీ కూడా పటేలే ప్రధాని కావాలి, పటేలే కాంగ్రెస్ అధ్యక్షుడు కావాలంటూ కోరాయి, డిమాండ్ చేశాయి. మరోవైపు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అంటే అత్యున్నతమైనటువంటి విధానాలు నిర్ణయిస్తూ తాత్కాలికమైనటువంటి అధ్యక్షుడిని చేసేటటువంటి అధికారం కలిగినటువంటి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో 15 మంది సభ్యులు ఉంటే 12 మంది సభ్యులు sardar patel నాయకత్వాన్ని సపోర్ట్ చేస్తూ ఆయన అధ్యక్షుడు కావాలని కోరుకున్నారు. ముగ్గురు మాత్రము మౌనం వహించారు. అంటే ఏ ఒక్క పీసీసీ కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ కమిటీ సభ్యులు కానీ నెహ్రూ ప్రధాని కావాలని కానీ నెహ్రూ కాంగ్రెస్ అధ్యక్షుడు కావాలని కానీ కోరుకోలేదు. అయితే గాంధీకి దేశవ్యాప్తంగా ఉండేటటువంటి మాస్ ఇమేజ్, కాంగ్రెస్ పార్టీ పైన ఆయనకు ఉండేటటువంటి ఇన్ఫ్లుయెన్సు అనితర సాధ్యమైంది. ఎందుకంటే ఆయనకి 1939లో గాంధీకి వ్యతిరేకంగా, అంటే గాంధీ ప్రతిపాదించినటువంటి భోగరాజు పట్టాభి సీతారామయ్యను కాదంటూ సుభాష్ చంద్రబోస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పోటీపడి కాంగ్రెస్ పార్టీలో తన పట్టును నిరూపించుకుంటూ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు 1939లో. అయినప్పటికీ తాను ప్రతిపాదించినటువంటి పట్టాభి సీతారామయ్య నెగ్గలేదు అనేటటువంటి అంశతోటి తాను పార్టీకి కొంచెం దూరం అవుతున్నట్లుగా ఆయన అనుచరులు అంతా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీకి రాజీనామా చేయడం, కాంగ్రెస్కి ఒక రకంగా మహాత్మా గాంధీ సహాయ నిరాకరణ చేశాడు. దాంతో సుభాష్ చంద్రబోస్ తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే అంతటి ఇన్ఫ్లుయెన్స్, గాంధీ చెబితే కాంగ్రెస్ పార్టీ ముందుకు నడుస్తుంది, గాంధీ చెబితే ప్రజలు నడుస్తారు, అంతటి మాస్ ఇమేజ్ కలిగినటువంటి నాయకుడు కావడంతో గాంధీ మాటని కాదంటూ నెహ్రూని పెట్టాలి అనేటటువంటి భావంతో గాంధీ ఉన్నారు కాంగ్రెస్ అధ్యక్ష స్థానానికి, ప్రధానమంత్రి పదవికి. గాంధీని కాదని వెళ్తే ముందుకు వెళ్ళలేమనేటటువంటి నేపథ్యంలోనే పటేల్కి అంతటి బలమైన మద్దతు ఉన్నప్పటికీ పటేల్ మాత్రం నెహ్రూ ఏకగ్రీవంగా ఎన్నిక కావడానికి వీలుగా, అంటే పోటీ అంటూ ఉంటే తాను కూడా ఉంటాను, పోటీ లేకుండా ఎన్నికైతే కనుక తాను తప్పుకుంటున్నాను అన్నట్లుగా నెహ్రూ ఏకగ్రీవంగా ఎన్నిక కావడానికి వీలుగా తాను అధ్యక్ష పదవికి పోటీ పడటం లేదు అంటూ లెటర్ రాశారు పటేల్. అంటే దానికి గాంధీ వాదనలు గాంధీ ఉన్నాయి. ఎందుకంటే స్వాతంత్రం వస్తున్నటువంటి సమయము, స్వాతంత్రం వస్తున్న సమయంలో దేశాన్ని నడిపేటటువంటి నాయకుడు మత సామరస్యంతో లౌకికవాద భావనలతో ఉండాలి. పటేల్ మీద ముస్లిం సామాజిక వర్గానికి అంతటి సదభిప్రాయం లేదు. నెహ్రూకి సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ముందు మత కలహాలు నెలకొన్నటువంటి నేపథ్యంలో ఈ ఇష్యూని సెటిల్ చేయడానికి నెహ్రూ అయితే సామాజికంగా ఆయన పట్ల సానుకూలత వ్యక్తమవుతుంది. విదేశాల్లో చదువుకున్నారు, విదేశాంగపరమైనటువంటి విషయాల్లో చాలా లౌక్యంగా ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత శాంతి కాముకుడు, ఎవరి మీద ఘర్షణ వైఖరిని అవలంబించడు, అందరినీ కలుపుకుని పోతాడు. ఇలాంటి రకరకాలైన ఈక్వేషన్స్ తోటి గాంధీ పటేల్ కంటే కూడా నెహ్రూ వైపు మొగ్గు చూపారు. నిజానికి అయితే పటేల్కి కూడా నెహ్రూతో సమానమైనటువంటి పవర్ దక్కిందని చెప్పాలి. హోమ్ మినిస్టర్ కావచ్చు, ఉప ప్రధాని కావచ్చు, ఇలాంటి పదవులు. అందువల్లనే దేశంలో అప్పుడు వివిధ సంస్థానాలుగా 583 సంస్థానాలని తన శక్తితోటి, సైనిక శక్తితోటి ఏకం చేయడంలో నిజానికి నెహ్రూకి విధానాల్లో ఘర్షణ అనేది ఉండదు. అయినప్పటికీ పటేల్ చొరవ తీసుకుని ఆయనే వివిధ సంస్థానాలని స్వాధీనం చేసుకోవడం, తర్వాత హైదరాబాద్ లాంటి సంస్థానం నిజాము పాకిస్తాన్తో కలుస్తానని చెప్పినప్పటికీ సైనిక చర్య అంటే పోలీస్ చర్య ద్వారా దీనిని స్వాధీనం చేసుకోవడము, ఇవన్నీ నెహ్రూకి పూర్తి స్థాయి సమ్మతితో కాకుండానే పటేల్ స్వతంత్ర వైఖరితో తీసుకున్నటువంటి నిర్ణయాలుగా చెప్తారు. అందువల్ల భారతదేశ సమగ్రత సమైక్యతల్లో పటేల్ పోషించినటువంటి పాత్ర చాలా గొప్పది. అయితే ఆర్థిక రంగంలో మాత్రం నెహ్రూ విధానాల్ని ముందుకు తీసుకెళ్లారు. సామ్యవాదం, సోషలిస్టు విధానాలతోటి ముందుకెళ్ళిన దేశం. కానీ దేశాన్ని సమగ్రం చేయడము, సమీకృతం చేయడము, విదేశాల దాడులు దేశం వైపు తొంగి చూడలేనటువంటి పరిస్థితి నెలకొల్పడము, తర్వాత పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ మీద దాడి చేసినప్పుడు తిప్పికొట్టడము, ఇలాంటి చర్యలు అన్నింటిలోని కూడా పటేల్ పాత్ర కనిపిస్తుంది. అయితే వయసు రీత్యా కూడా పటేల్ నెహ్రూ కంటే పెద్దవాడు కావడము, ఈ వయసు, ఇవన్నీ లెక్కలతోటే గాంధీ ఆయన పక్కన పెట్టారని చెప్తారు. ఇక అంబేద్కర్ విషయానికి వస్తే అంబేద్కర్ అనేటటువంటి వ్యక్తిని ప్రతిపాదనలోకి తీసుకునే రాలేదనే చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఉండేటటువంటి ఫ్యూడలిస్ట్ స్వభావం కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీకి అప్పటికే పాతుకుపోయినటువంటి నాయకత్వం కావచ్చు, వీటన్నిటి దృష్ట్యా భారతదేశానికి ప్రధానమంత్రి కాగలిగినటువంటి నాలెడ్జ్ విదేశాంగ పరంగా కానీ ఆర్థిక పరంగా, ముఖ్యంగా కొలంబియన్ విశ్వవిద్యాలయం వంటి చోట్ల ఆయన ఆర్థిక శాస్త్రంలో PhD చేశారు, న్యాయపరమైనటువంటి నాలెడ్జ్ కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ అంబేద్కర్కి ఆ అవకాశం రాలేదు. నెహ్రూ 17 ఏళ్ల పాటు పాలించగలిగారు. సుస్థిరమైనటువంటి నిర్ణయాలు, ఒక రకంగా చెప్పాలంటే అవసరమైన చోట సైనిక శక్తిని కానీ బలప్రయోగాన్ని కానీ చేసేటటువంటి పటేల్ని భారతదేశంకు ఉండేటటువంటి రకరకాలైనటువంటి సమ్మిళిత పరిస్థితుల నేపథ్యంలో పటేల్కి ఆ అవకాశం రాలేదు అనేది చరిత్ర చెప్తున్నటువంటి వాస్తవం. ఇప్పుడు చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ని ఓన్ చేసుకుంటూ అంబేద్కర్కి అన్యాయం చేస్తుంది భారతీయ జనతా పార్టీ అనే వాదంతో ఒక ఉద్యమం ఆందోళన చేయడము, గత చరిత్రని అంటే అంబేద్కర్ని ఏ ఏ సందర్భాల్లో నెహ్రూ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు పక్కన పెట్టింది, ఆయన ఏ రకంగా ఓడించింది అనేది భారతీయ జనతా పార్టీ ప్రచారం చేయడం. దీంతో మరోసారి అంబేద్కర్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా, సెంటర్ ఆఫ్ డిస్కషన్ పాయింట్గా మారారు. ఇదే సందర్భంలో పనిలో పనిగా పటేల్కి కూడా కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందంటూ భారతీయ జనతా పార్టీ ప్రచారం చేస్తుంది. ఏదేమైనా చరిత్ర పుటల్ని తెలుసుకునేటటువంటి అవకాశం, చరిత్రను మరోసారి చదువుకోవాల్సినటువంటి అవకాశాన్ని ఈ రాజకీయ పార్టీలు అంటే భారతీయ జనతా పార్టీ అటు కాంగ్రెస్ పార్టీ కల్పిస్తున్న చరిత్రను ఎవరు తోసిపుచ్చలేరు, మార్చలేరు. అందువల్ల ఇప్పుడు ఈ తరానికి అంటే 3 జనరేషన్ గడిచిన తర్వాత ఆ రోజుల్లో ఏం జరిగింది అనేది ఇప్పుడు తెలియకపోవచ్చు, పెద్దగా చదవడం కూడా సాధ్యం కాదు కనుక అయినప్పటికీ తెలుసుకోవాల్సినటువంటి పొలిటికల్ కంపల్షన్ మాత్రం ఈ రెండు పార్టీలు కల్పిస్తున్నాయి.
చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT care centre. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.